Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని, క్రైస్తవ జనాంగానికి ఉపయోగకరమైన విషయాన్ని తెలియచేయటకు నేను ఈ సమయమున రావడం జరుగుతూ వచ్చింది. ఆ వీడియో చూసినప్పుడు నా హృదయంలో భారం వేస్తా వచ్చింది. ఇక క్రైస్తవం రాబోయే దినాల్లో ఇక ముందున్న తరాలకు మనం ఏం నేర్పించగలమో తెలియని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని కొంచెం చెప్పకపోతే దారి తప్పిపోతారనే ఉద్దేశంతో ఈ మాటలు చెప్తున్నాను. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, వేరే మీటింగ్ కోసం వచ్చాను. ముందుగా ఒక వీడియో చూపిస్తాను చూడండి. చూశారు కదా, ఈ బాబు మరి ఎవరో తెలియదు కానీ తమ్ముడు అప్పుడప్పుడు పాటలు పాడుతున్నట్టు వింటా వచ్చాను. అప్పుడప్పుడు వీడియోలు కూడా ఏదో చూడడం జరుగుతూ వచ్చింది. అక్కడ ఆ అబ్బాయి ఇలా ఇలా తల ఊపుతూ ఏదో ఒక రకంగా బిహేవ్ చేస్తా ఉన్నాడు. ఆరాధించినప్పుడు ఒక దేవుని సేవకుడి కుమారుడని తెలియచేయడం జరుగుతూ వచ్చింది. ఆ సమయమున అరే సంఘములో మరి ఎంతమంది వెళ్తున్నారో తెలియదు, సంఘములో దేవుని యొక్క ప్రజలుగా దేవుని బిడ్డలు ఇక దైవ సేవకుని పిల్లలు సరిగా లేకపోతే విశ్వాస సమూహానికి, యవ్వనస్తులకు, యవ్వనురాళ్లకు ఏం నేర్పిస్తాం? ఆ తమ్ముడు పాటలు పాడతాడంట. ఇక చర్చిలో కూడా కొంత కొంత పరిచర్య చేసే విధానం కూడా ఉందని వింటూ వచ్చాం. పరిచర్య చేస్తారు అందరూ, పాటలు పాడతారు, పరిచర్య చేయొచ్చు, వాక్యం చెప్తారు, క్యాషో తబలా వాయిస్తారు, సంఘం నడిపిస్తారు, అన్నీ బాగుంటాయి. ప్రవర్తన సరిగా లేకపోతే ఎన్ని చేసినా వ్యర్థమే. మన ప్రవర్తన కనుక సంఘములో సరిగా లేకపోతే, మన పిల్లల ప్రవర్తన, ఒక దైవజనుడిగా నాలాంటి వారి యొక్క ప్రవర్తన కూడా సరిగా లేకపోతే అది దేవునికి గుర్తింపు కారణంగా ఉండదు. లక్షల మంది రావచ్చు, వేల మంది ప్రజలు రావచ్చు అండి, వందల మంది రావచ్చు, కానీ ప్రవర్తన సరిగా లేకపోతే కష్టం. ఈ దినాల్లో సంఘాలు కూడా ఎట్లున్నాయంటే, విశ్వాసులు కూడా ప్రవర్తన సరిగా లేని వాళ్ళ దగ్గరికి ప్రజలు పెద్ద చర్చి అట్మాస్ఫియరు, భోజనం అక్కడ బాగా పెడతారా, లేకపోతే అన్నం బాగా అక్కడ ఉంటుందా, అట్మాస్ఫియర్ బాగుందా, అవన్నీ చూసుకుంటూ మందిరాలకు సంఘాలకు వెళ్తా ఉన్నారు.
నీ వెళ్తున్న నాయకుడు దైవ చిత్తానుసారంగా ఉన్నవాడేనా, వాక్య భయం కలిగిన వ్యక్తి అయినా, వాక్యానుసారంగా జీవించే వ్యక్తి అయినా అని భావించుకుని మీరు వెళ్ళడం మీ బాధ్యత. యవన తరమా ఆలోచించండి. దేవుని సేవ చేయాలని మీకు ఆలోచన ఉందేమో, దేవుని సేవ చేయాలని ఆలోచన కలిగి ఉండి ప్రభు కొరకు పనిచేయాలని ఆలోచన ఉంది. కానీ ఆనాటి దినములో ఉన్న మన తరములో ఉన్న మన పితరులు అలాగే సేవ చేసిన వాళ్ళు కాదు. వారు ఒక ప్రత్యేకమైన క్రమమైన పద్ధతిలో పరిచర్యను కొనసాగిస్తూ వచ్చారు. వెకిలి చేష్టలు చేయలేదు. ఈ దినాల్లో మనం చూసినప్పుడు ఈ మధ్య కాలంలో కూడా పోయిన వారం అనుకుంటా నేను వాక్యము ప్రకటించిన తర్వాత ఆ లాస్ట్ మూడో తారీఖు నేను వాక్యం ప్రకటించిన తర్వాత మందిరంలో వాక్యం అయిపోయిన తర్వాత అట్లా కూర్చున్నాను. ఎవరో ఒక వీడియో పంపించారు, చూశాను. చూస్తే అక్కడ రాజ్ ప్రకాష్ పాల్ గారి లైవ్ ఒకటి వస్తా ఉంది. హైదరాబాద్లో పరిచయం చేస్తా ఉంటాడు అనుకుంటాను. తన యొక్క లైవ్ వస్తా ఉంది, చూశాను. చూస్తే తను చెబుతున్న అసలు వాక్యం ఎక్కడ కనిపించలే నాకు, వాక్యం ఎక్కడ కనిపించలేదు. చాలా బాధేసింది. కేవలము ఆరాధన, ఇక ఇది అది, మ్యూజిక్, లైట్ ఫోకసింగ్ అవే కనబడుతున్నాయి తప్ప వాక్యము సరిగా కనబడలేని పరిస్థితిలో కనబడతామని చూసినప్పుడు బాధేసింది. మన ఛానల్లో కూడా పాస్టర్ వరప్రసాద్ ఛానల్లో మూడవ తారీఖున లైవ్ వర్తమానం అంటది, చూడండి ఒకసారి. ఆరాధన బల్ల వర్తమానములో ఎలాంటి వర్తమానము దేవుడు నా ద్వారా అందించారో ఒకసారి మీరు గమనించి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది పరిచర్య ఎలా ఉందో. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద సంఘాలైన వారు తర్వాత పెద్ద పెద్ద దైవజనులుగా ఉండాలని వేల మంది ప్రజలు ఉంటేనే పెద్ద సంఘం అంటారు. అలాంటి పరిస్థితులు ఉన్నవారు ఎందుకని ఈ దినాల్లో డౌన్కి వెళ్ళిపోతూ వారిని వారు చూపించుకుంటూ ప్రవర్తన కొనసాగించుకుంటున్నారో నాకైతే వేదనేస్తా ఉంది. చాలా సంఘాల్లో ఇదే కనబడతా ఉంది. చిన్న సంఘము చిన్న సంఘమైన ప్రభు కొరకు నిలబడే సంఘం అది చాలా శ్రేష్టమైనది, చాలా శ్రేష్టమైనది. ఈ మధ్యకాలంలో ఒక ఆయన ఆ మన సంఘానికి వస్తారు, మన చర్చికి వస్తారు. మన చర్చికి వస్తున్న ఒక సహోదరుడి యొక్క మ్యారేజ్, సహోదరుడి యొక్క మ్యారేజ్ చేయాలని చాలా రోజుల నుంచి, నెలల నుంచి అనుకుంటా ఉన్నాం అనుకుంటా ఉన్నాం అనుకుంటూ ఉంటే ఆ ఆ పిల్లలు అక్కడ దూర ప్రాంతంలో వేరే సంఘానికి వెళ్తారు, వేరే చర్చికి వెళ్తారు. వారి తల్లిదండ్రులు మన దగ్గరకు వచ్చేవారు.
నేను అన్నాను, అయ్యా వారు ఆ మందిరానికి వెళ్తున్నారు కదా, సరేలే అక్కడ పాస్టర్ గారు తర్వాత నేను కూడా కలిసి ఆ మ్యారేజ్ చేద్దాము, ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఆ ఇద్దరం కలిసి పరిచయం చేద్దాం, ఇంకా అంత కావాలంటే దేవుని సేవకులను పిలుద్దాము, ఇంకా అనేక మంది పిలిచి చేద్దాంలే, ఐక్యత కలిగి చేద్దాము నేను చెప్పా. చెబితే ఈ తమ్ముడు మంచోడే, ఈ బాబు ఈ బాబు వెళ్ళి తమ్ముడు ఆ దైవజనుని దేవుని సేవకుడు అడిగాడంట, అన్న ఇట్లా పరిస్థితి ఇట్లుంది, ఆ అన్న మీరు కలిసి ఇలా చేయాలంటే, ఆయన అన్నాడంట, ఆయన వస్తే నేను రాను అన్నాడంట. ఆయన వస్తే నేను రాను ఆ పెళ్ళికి, నేను చేయను, అస్సలు ఆ సగాలు రానన్నాడు. ఆ తమ్ముడు పాప నాకు చెప్పాలా లేదా, వాళ్ళ నాన్నోళ్ళు నాకు చెప్పాలా లేదా అర్థం కావట్లా, ఇద్దరి మధ్య ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. తర్వాత నేనే ఫోన్ చేసిన తర్వాత మాట్లాడారు, దేవుని సేవకులు ఎట్టున్నారో చెప్తున్నా నేను. మాట్లాడిన తర్వాత ఇదయ్యా పరిస్థితి, మీరు వస్తే రానన్నాడంటే నేను అన్నాను, అతను వచ్చినా నేను వచ్చినా ఇబ్బంది ఏం లేదు, ఇద్దరం కలిసి చేద్దాము, ఎందుకని దైవజనులు దేవుని సేవకులుగా రేపు దినాన పరలోకం పోయినప్పుడు కూడా అతను వస్తే నేను రానంటాడా? ఏం విభేదాలు ఏం లేవు మాకు. మరి ఎందుకో ఆ మనస్తత్వం కలిగి ఆ ప్రవర్తన ప్రవర్తి చాలా మంది ఇలాంటి పరిస్థితులు ఉంటారు. ఆయన వస్తే నేను రాను, ఆ మందిరానికి నేను రాను, ఆమె వస్తే నేను మందిరానికి రాను. ఏం బ్రతుకు మీది? ప్రేమ ఉందా మీకు? ప్రేమ లేని జీవితం జీవిస్తా ఉన్న తరుణాలు కనబడుతున్నాయి. ఎంతో వేదనకరం, బాధ. నేనన్నాను, ఆయన వచ్చిన పర్వాలా, నేను వచ్చిన పర్వాలా, చేద్దాం చేద్దాం. ముఖం కూడా చూడరంట, మరలా వాక్యాలు చెప్పి బల్లా గుద్ది మరి చెబుతారు. ప్రేమ, సమాధానం. అబ్బా ఎక్కడ సమాధానం, ఎక్కడ ప్రేమ? ఏం నేర్పిస్తున్నారు సంఘాలకు మీరు? పిల్లలు చెడిపోతున్నారు, పిల్లలు వేరే రకంగా వెళ్ళిపోతున్నారు, కొడుకులు కూతుర్లు చాలా వేదనకరం. రేపు దినాన భవిష్యత్తులో నా పిల్లలు నాకు ఇలా బా అవుతారేమని నేను కూడా భయపడి చాలా క్రమముగా ఉన్నతమైన విధానాలు పెంచాలని ప్రతిరోజు ప్రార్థన చేసుకొని ఏడ్చి కన్నీళ్ళు గారుస్తా ఉంటాను. ఎందుకంటే తరం పాడైపోతుంది. రేపు దినాన తరానికి ఏం నేర్పిస్తాం మనము? ఏం నేర్పించే స్థితి లేదు కదా. ఆలోచిద్దాం. ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, ఈ దినాల్లో ఈ తరాల్లో ప్రేమ కోల్పోతుంది. వాడొస్తే నేను రాను, ఈడొస్తే రాను, ఆమె వస్తే నేను రాను, ఆమె వస్తే రాను. సంఘములో ఏదో ఏదో ఫోగ్ లైట్స్, మ్యూజిక్ సిస్టమ్ పెట్టి హడావుడి చేసి అల్లరి అల్లరి అల్లరిగా చేసి ఇదే దేవుని పరిచయం అనుకుని భావించే పరిస్థితులా? ఎక్కడ వస్తున్నారు ఆత్మలు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ ప్రజలు కూడా ఎట్టున్నారంటే వాటికి వెళ్తారు వీళ్ళు కూడా. మ్యూజిక్ ఉండాలా, ఘనంగా అన్ని కనపడాలా, వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి. చాలా బాధాకరమైన సంఘటన, చాలా వేదనకరం. వాక్యం, పాటలు క్రమంగా ఆ దినాల్లో ఎలాగైనా దేవుని పరిచయం జరిగిందో అలాగనే క్రమంగా జరగాల. ఉన్నాయి స్వస్థతలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి, ఆశ్చర్యకారాలు ఉన్నాయి, లేకుండా మానలా. దేవుడు జరిగిస్తాడు. పాటలు ఉన్నాయి, వాక్యం ఉంది, ఉపవాస ప్రార్థనలు అన్ని ఉన్నాయి. కానీ ప్రజలు ఆకర్షణకు వెళ్ళిపోతున్నారు, వాక్యమున్న స్థలాలకి వెళ్ళలేకపోతున్నారు. ఆలోచించండి. ఇది వేదనతో ప్రా భారంతో అడుగుతున్నాను. తరమును మనం కాపాడుకోకపోతే రేపు దినాన దేవుని ఎరగని తరము, సరైన క్రమం పరిచర్య తెలియని తరం వెళ్ళిపోతారు. అందరినీ ప్రేమిద్దాం. డినామినేషన్, ఒక్కొక్క డినామినేషన్ పెట్టుకొని ఆయన ఈయన ఈయన ఈయన, ఎందుకండి మనకి దరిద్రము? అందరికి ప్రేమిద్దాం, అందరితో కలిసి ఉందాం, అందరితో సంతోషంగా ఉందాం. నేనైతే ఎప్పుడు ఎన్నడూ కూడా ఏ వ్యక్తిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరిని విమర్శించను. విషయాన్ని పంచుకుంటున్నాను, చెబుతున్నాను, ఇదిగో పరిస్థితి, రాబోయే పరిస్థితులు ఇలా జరుగుతుంది కాబట్టి అర్థం చేసుకుందాం. నా కొరకు పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయండి, ఆలోచించండి. పరిశుద్ధ మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, నీ వైపు చూస్తున్నాను, కృప చూపించండి. తరాన్ని మీరు నీ ఆధీనంలో మేము ఎలా నడిపించాలి, మేము కరెక్ట్గా ఉంటే ఇతరులకు నేర్పించగలం. మమ్మల్ని మొట్టమొదటి సరిచేసి సరిచేసి భద్రపరచమని వేడుకుంటున్నాం. ఇతరులు కూడా క్రమంగా ఉంటే కృప దయచేయమని Jesus Christ ప్రేమ కలిగిన వ్యక్తిగా కృప చూపించమని స్తుతించి ప్రార్థన చేయకున్నాను తండ్రి, ఆమేన్.